అత్తయ్య, సున్నుండలు స్టార్ట్ చేసేసిర్రా?
ఈరోజు సున్నుండలు చేద్దాం. హాఫ్ కేజీ పప్పు, మినపగుండు ఒక హాఫ్ కేజీ, రెండు వేసుకోవాలి.
ఇప్పుడు మాకు అన్నీ ఈజీ అయిపోయినాయి, మిక్సీ అది ఇదని అత్తయ్య. మరి అప్పట్లో మీరు మిక్సీ లేదుగా, ఎలా చేసే? ఇసురాయిలోనేనా?
ఇసురాయిలనే ఇసిరేది. షుగర్ కూడా రోట్లో పోసి నూరేది నానమ్మ. మెత్తగా కొంచెం కచ్చా పచ్చగా ఉండేది, అంత మెత్తగా ఉండకపోయేది ఇప్పట్లాగా. దీన్ని రోట్లో పోసి నూరి, ఇదేమో ఇసురాయిలు ఇసిరేది మెత్తగా, అంటే కొంచెం రవ్వ రవ్వగా ఇసిరి నెయ్యి పోసి మంచి నెయ్యి, అప్పుడు గేదెల నెయ్యి. 10 నిమిషాల పండుగ అయిపోతుంది. లైట్ బ్రౌన్ లాగా రావాలి. ఇట్లా వేపాలి, లైట్ బ్రౌన్ కలర్ లాగా. పప్పు పండుగ అయిపోయినా ఇప్పుడే. తర్వాత ఇది పొడి చేసి ఇది పొడి చేయాలి.
మిక్సీలో
మిక్సీలో వేసి ఇలాచి పొడి వేసి ఈ మూడు పొడి చేయాలన్నమాట.
సరే.
కొంచెం మినపప్పు నవ్వుతుంటే మంచిగా ఉంటుంది అనమాట, రవ్వ రవ్వ ఉంచాలి. తర్వాత షుగర్ పౌడర్ వేసిన, అట్లనే ఇలాచి పొడి వేద్దాం ఇందులో, సరేనా? అంతా మిక్స్ చేసుకోవాలి బాగా. చేసుకొని నెయ్యి పోసి కలుపుకోవడమే. నెయ్యి పోయి ఇందులో నెయ్యి పోయి
మొత్తం పోసేనా?
పోసి.
ఎంత నెయ్యి పడుతుంది అత్తయ్య దీనికి?
200 గ్రామ్స్ పడుతుందమ్మా.
అన్ని లడ్డూలు కట్టేసుకోవడమే.
లడ్డీలు కట్టేసుకోవడం అన్నీ. ఎంతసేపు అయినా ఏం కాదు ఇది.
అత్తయ్య, ఈజీగా చేసేసిరా?
అమ్మా, సున్నుండలు రెడీ.
మరి టేస్ట్ చూసేసేయండి అట్లాగే.
బాదాం డెకరేషన్ చేసిన బాదాంతో
సరిపోయిందా?
బాగుంది టేస్ట్. రవ్వ కొంచెం రవ్వ రవ్వ పెట్టినాం కదా మిక్సీ, మేము నవ్వుతుంటే ఎంత బాగున్నాయి పండుగ, చాలా టేస్ట్ ఉంది.
అందరు చెప్పండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని.
మా సున్నుండలు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఇవాళ అత్తయ్య సున్నుండలు చేసింది, చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. మీరందరూ మా వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.